సో ఇవాళ వచ్చేసి RCMలో దొరికే షైనల్ హెర్బల్ షాంపూ తోటి అండ్ బయట మార్కెట్లో దొరికే క్లినిక్ ప్లస్ షాంపూ తోటి మనం ఒక డెమో చేయబోతున్నాము. సో దాని పర్పస్లో ఏంటిదంటే 2 గ్లాసులలో వాటర్ తీసుకున్నాను. సో మనం వచ్చేసి బెటాడిన్, ఇది ఒక ఆల్కహాల్ కంటెంట్ కాబట్టి దీన్ని డెమో పర్పస్లో నేను యూజ్ చేస్తున్నాను. సో అలానే ఒక దాంట్లో మన షైనల్ షాంపూ ఆర్గానిక్ ప్రోడక్ట్ నేను వేయడం జరుగుతుంది. సో ఇంకొక దాంట్లో ఏంటిదంటే మన chemical product Clinic Plus shampoo. So ఇది 1 రూపీయే, సో ఇది కూడా 1 రూపీయే. ఇది ఆర్గానిక్ ప్రోడక్ట్, ఇది కెమికల్ ప్రోడక్ట్. సో ఇది ఏంటిదంటే మైల్డ్ షాంపూ, ఇది హెవీగా కెమికల్ ఉంటుంది కాబట్టి సో ఇది మన హెయిర్ అనేది డ్యామేజ్ చేస్తుంది. సో ఇది హెర్బల్ షాంపూ కాబట్టి హెయిర్ గ్రోత్ కూడా యూజ్ అవుతుంది, డాండ్రఫ్ కూడా రిమూవ్ అవుతుంది. సో ఒకసారి చూద్దాము రెండింటికి డెమో పర్పస్లో ఎలా ఉందో ఏంటిది అనేది. సో చూడండి. సో అలానే కెమికల్ని కూడా చూద్దాం ఒకసారి క్లినిక్ ప్లస్ షాంపూది. చూడండి, ఇది ఇంకా గందగా తయారైంది. సో ఏ షాంపూ ఏ కలర్ అవుతుందో ఆ కలర్కి ఇది రావడం జరిగింది. సో అంటే ఇది ఏది క్లియరెన్స్ లేదు, క్లియర్గా ఏం లేదు, మన హెయిర్కున్న డస్ట్ కూడా ఏం రిమూవ్ కాదు. సో హెయిర్ కూడా ఏం క్లియరెన్స్ రాదనమాట. కెమికల్ ఎక్కువ ఉండడం వల్ల నురుగ మాత్రమే వస్తుంది కానీ సో అది హెల్త్ పరంగా ఎలాంటి బెనిఫిట్ అనేది ఉండదు. సో ఇది కెమికల్ షాంపూ. సో మన ఆర్గానిక్లో వచ్చే వరకు RCM shampoo చూడండి ఎంత క్లియరెన్స్ ఉందో. సో రెండింటికి డిఫరెన్సియేషన్ చూడండి ఒకసారి. సో యూజ్ చేసుకోండి. సో RCMలో దొరికే షైనల్ షాంపూ ఆర్గానిక్ 1 రూపీ ఉంది. Thank you.